అనుకున్నట్టే జరుగుతుంది. పాకిస్తాన్లో అసీం మునీర్ కోరలు తెరుస్తున్నాడు. పాకిస్తాన్లో బయటకే ప్రజాస్వామ్యం, లోపలంతా సైన్యం కనుసన్నల్లోనే. ఎన్నోసార్లు సైన్యం తిరుగుబాటు చూసిన పాక్ పౌరులు ఇప్పుడు ఆర్మీ చీఫ్ అసీం మునీర్ రూపంలో మరో తిరుగుబాటు చూడబోతుంది. గత కొంతకాలంగా వినిపిస్తూనే ఉంది అసీం మునీర్ని ట్రంప్ చేరదీయడం, ట్రంప్ ఆయనతో విందులు చేయడం, ఇలాంటి అంశాలన్నీ చూస్తుంటే పాకిస్తాన్లో ఏదో జరగబోతుంది, ఏదో మాస్టర్ ప్లాన్ వేస్తున్నారు, మునీర్ పాక్ని హస్తగతం చేసుకోపోతున్నాడు, స్పష్టంగా వస్తున్న ఇండికేషన్స్ అదే ఈరోజు నిజమవుతుంది. పాక్ పాలిటిక్స్లో మళ్ళీ గన్ సువాసన గుప్పుమంటుంది. ఈసారి కాల్పులు లేవు, కానీ చట్టం పేరుతో తిరుగుబాటు జరుగుతుంది. అసీం మునీర్ కొత్త గేమ్, ఆపరేషన్ మార్షల్లా, రాజ్యాంగం వెనుక రివాల్వర్ ఎక్కుపెట్టిన పాకిస్తాన్ సుప్రీం లీడర్. సైన్యం లేకుండానే తిరుగుబాటు, మునీర్ మాస్టర్ స్కెచ్. నాలుగో మార్షల్లా ఈసారి చట్టబద్ధం. చాలా జాగ్రత్తగా చాప కింద నీరులా తన పని తాను చేసుకుపోతున్నాడు. ఇక ఫైనల్ స్టేజ్కి వచ్చేసింది. మునీర్ చేతికి పాక్ వెళ్ళబోతుంది. తమ అధ్యక్ష పీఠాన్ని, కుర్చీని కైవసం చేసుకునే స్కెచ్ వేశాడు. ఇది ఈ రోజు పుట్టింది కాదు, ఆయన దుర్బుద్ధి ఎప్పటి నుంచో పుట్టింది. పాక్ పౌరులందరూ కూడా తిరుగుబాటు చేస్తారా, దీన్ని ఆహ్వానిస్తారా? చాలా కీలకంగా మారుతున్న పరిణామాలు పాకిస్తాన్లో. ఒక పక్క ఇండియాపై, దేశ రాజధానిపై కుట్రదాడి, దీనిపై భారత్ రగిలిపోతుంది. ఇలాంటి దాన్నే సెంటిమెంట్గా అడ్వాంటేజ్ తీసుకుని మనకేదో జరగబోతున్నది, నేనైతే దాన్ని ఇరగదీస్తాను, నేను అడ్డుకుంటాను, నా దగ్గర చాలా మేధోశక్తి ఉంది, లేకపోతే వేరే రకంగా నేను చేస్తాను అని నమ్మబలికే ప్రయత్నంలో భాగంగా ఈ కుట్ర సాగుతుందా అనే అనుమానాలు కూడా వ్యక్తం అవుతున్నది. ఇక కొత్త dictator general Asim Munir, army చీఫ్గా ఉన్న వ్యక్తి ఇప్పుడు దేశాధి నేత కాబోతున్నాడంటూ. ప్రజల ఓటుతో కాదు, పార్లమెంటు చట్టమే ఆయుధంగా పగ్గాలు. ఇప్పుడు షహబాజ్ షరీఫ్ ప్రభుత్వం చేతులెత్తేసింది. కొత్త సవరణతో మునీర్ సుప్రీం లీడర్గా ప్రకటనకు సర్వం సిద్ధమైపోయిందని. ఇక అణుబటన్ నుంచి న్యాయ వ్యవస్థ వరకు అన్ని మునీర్ చేతిలోకే. ఇది ప్రపంచానికే ప్రమాదకరమైన రోజు అని. ఒకవేళ ఇదే జరిగితే, మునీర్ చేతికి పగ్గాలు వెళితే అణుబటన్ నుంచి న్యాయ వ్యవస్థ వరకు కూడా అన్నీ ఆయన హస్తగతం అయిపోతాయి. అంటే పిచ్చోడి చేతిలో రాయి ఉంటే ఏ రకంగా ఉంటుందో అలా ఉండే పరిస్థితి ఉంటుందేమో అని చెప్పి అనుమానాలు వ్యక్తం అవుతున్నాయి, భయం కూడా వ్యక్తం అవుతుంది.
ఇక పాక్ అధ్యక్షుడు, ప్రధానమంత్రి, సుప్రీంకోర్టు, కానీ ఇప్పుడు మునీర్ సంతకానికే పరిమితం. ఇది ఇక దేశ పాలన కాదు, వ్యక్తి పాలన. రాజ్యాంగ కవచం కింద డిక్టేటర్ రాజ్యం. ఇక పాక్ చరిత్రలో నాలుగోసారి మార్షల్లా పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో అయూబ్ ఖాన్, పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో జియా ఉల్ హక్, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ముషారఫ్, తరువాత ఇప్పుడు అసీం మునీర్. ఇది ఇప్పుడు చరిత్ర కాదు, పాకిస్తాన్లో షరామామూలుగా జరుగుతున్న అంశమే. ఎవరైతే పాక్ సైన్యాధికారి ఉంటారో వాళ్ళు ఏదో దుర్బుద్ధితో పాక్ని హస్తగతం చేసుకుంటారు. న్యాయ వ్యవస్థ మీద వాళ్ళకి ఎటువంటి నమ్మకం ఉండదు, రాజ్యాంగం అంటే వాళ్ళకి లెక్కనే లేదు. అదే పరిస్థితి ఈరోజు పాకిస్తాన్లో మళ్ళీ రిపోర్ట్ అవుతుంది నాలుగోసారి. కానీ ఈసారి బుల్లెట్లు కాదు, బిల్లులు వాడాడు. ప్రజాస్వామ్య ముసుగులో మిలిటరీ దాహం. షహబాజ్ షరీఫ్ కేవలం పేరుకే ప్రధాని, అసలు సుప్రీం కమాండర్ మాత్రం అసీం మునీర్. ఇక చట్టానికి అతీతుడు మునీర్. అతని సైన్యం ఫైవ్ స్టార్ జనరల్ పాక్లో ఇప్పుడు ఎవరూ తాకలేరని మాట్లాడే పరిస్థితి. ఇక ఎటువంటి చట్టపరమైన చర్యలకు వారు అతీతం. ఇక Asim Munir plan dangerous game అంతర్జాతీయంగా హాట్ టాపిక్. పాకిస్తాన్లో ఇప్పుడు రెండు ప్రభుత్వాలు చాలా కీలకంగా మారుతున్న పరిణామాలు, ప్రపంచానికే ఇబ్బందికరంగా మారుతున్న నేపథ్యమా? ఓ పక్క తాలిబాన్ ఫైట్ మనం చూస్తున్నాం, మరోపక్క ఇండియా మీద పాక్ ఉగ్రమూకలు విరుచుకుపడుతున్నారు. పెహల్గాం మరొక ముందే దేశ రాజధాని ఎర్రకోట మీదే అటాక్ చేసే పరిస్థితి నెలకొంది. మరి ఇలాంటి సమయంలో మునీర్ చేతికి పగ్గాలు వెళితే ఏం జరిగే అవకాశం ఉంటుంది? ఇంకా ఉపేక్షించాలా? ఇది భారతీయులు మాట్లాడుతున్న మాట. ఇక ఒకటి కాగితంపై ఉన్న ప్రజాస్వామ్యం, ఇంకొకటి కత్తిపై నడిచే సైన్యాధిపత్యం. ఆర్టికల్ టూ ఫార్టీ త్రీ చట్టబద్ధ తిరుగుబాటుకు తాళం చెవి. అధ్యక్షుడి అధికారాలు తొలగించి చీఫ్ ఆఫ్ డిఫెన్స్ ఫోర్సెస్ సిడిఎఫ్కి పాకిస్తాన్ కంట్రోల్ అప్పగించిన బిల్లు. అసీం మునీర్ మాస్టర్ స్కెచ్పై మాజీ జనరల్స్ వార్నింగ్. పాకిస్తాన్ ఇకపై దేశం కాదు, వ్యక్తి రాజ్యం. రిటైర్డ్ జనరల్ ఆసిఫ్ యాసిస్ మాలిక్ మాటల్లో ఇది సైన్య బలం కాదు, ఒక వ్యక్తి అహంకారానికి చట్టబద్ధ బంధం. చూడండి ఎంత కీలకంగా రిటైర్డ్ జనరల్లే మాట్లాడతారు. ఆసిఫ్ యాసిస్ మాలిక్ ఏం మాట్లాడుతున్నాడంటే ఇది సైన్యం బలం కాదు, ఒక వ్యక్తి అహంకారానికి చట్టబద్ధ బంధం. అంటే ఒక వ్యక్తి దుర్బుద్ధి, ఒక వ్యక్తి అహంకారం, ఒక వ్యక్తి దుష్ట ఆలోచన ఈరోజు ఒక దేశమే ఇబ్బందుల్లో పడే ప్రమాదం ఉంది. ఇలాంటి వ్యక్తి చేతుల్లోకి దేశం వెళితే వాళ్ళు ఏం నిర్ణయాలు తీసుకుంటారు?
పాక్ ప్రజలకి, పాక్లో ఉన్న ముస్లింలకి ఇది గట్టి దెబ్బే, ఇబ్బందికర పరిస్థితే. ఎప్పుడు ఏ కాలరాత్రులు ఎలా ఉంటాయో తెలియని పరిస్థితి. సరే, వీళ్ళు తీసుకున్న నిర్ణయాలు, వీళ్ళు దుర్బుద్ధి, వీళ్ళ అహంకార ధోరణి పొరుగు దేశాలపై ఏదైనా అటాకుల రూపంలో కానీ, లేకపోతే మొదటి నుంచి వాళ్ళు మాట్లాడేది అదే, అణుబాంబ్ అణుబాంబ్ అణుబాంబ్, అది మా చేతుల్లో ఉంది, మేము ఏదన్నా చేస్తాం, అణు పరీక్షలు చేస్తున్నారని చెప్పి ట్రంప్ లాంటి వాళ్ళే మాట్లాడే పరిస్థితి. మరి ఇలాంటి పరిస్థితుల్లో ప్రపంచం అంతా శాంతి గీతం పాడుతుంటే ఈరోజు పాక్ దుర్బుద్ధితో వేరే రకంగా ఆలోచించే ప్రమాదం పొంచి ఉంది. కానీ భారత్పై కన్నెత్తి చూస్తే అది వాళ్ళ కాలరాత్రి అయిపోతుందన్న విషయాన్ని మునీర్ గుర్తుంచుకోవాలి. అహంకారంతోనో ఏదో చేద్దామన్న దుర్బుద్ధితోనో ఏవైనా దుష్ట ఆలోచనలు చేసేవంటే డేగ కన్నుతో భారత్ పరీక్షిస్తుంది, అది వాళ్ళకే ముప్పు. అది తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. పాక్ ప్రజలు కూడా అదే భయం వేస్తున్నది. మునీర్ చేతుల్లోకి ఇది వెళ్తే ఇతని అహంకారంతో ఏదో ఒక దుశ్చర్యకు గాని పాల్పడితే భారత్ని తట్టుకుని నిలబడగలమా? భారత్ బద్దలు చేస్తుంది, కాలగర్భంలో కలిపేస్తుంది దేశాన్ని అని చెప్పి బిక్కు బిక్కుమనే పరిస్థితి. ఇలాంటి సిచ్యువేషన్లోకి ఈరోజు పాకిస్తాన్ వెళ్తుంది. ఇక పాక్ సైన్యంలో చీలిక ప్రమాదం కూడా పొంచి ఉంది అని చెప్పి వస్తున్న వార్తలు. నేవీ, ఎయిర్ ఫోర్స్ ఆగ్రహం ఈ తీరుపై. ఇక ఆర్మీ ఆధిపత్యంపై అంతర్గత విభేదాలు, కమాండ్ కంట్రోల్ లోపాలు పెరుగుతున్నాయన్న భయం. ఒక రకంగా కాదండి, పాక్ ప్రజలందరికీ కూడా ఇబ్బందికర పరిస్థితుల్లో కొట్టుమిట్టాడుతున్నారు. వాళ్ళకే వాళ్ళకే పట్టలేదు, రెండు వర్గాలుగా విడిపోయారు. అసీం మునీర్ను వద్దని ఒక వర్గం, ఆయన కావాలని ఒక వర్గం. ఈ ఈ బయట ప్రపంచాలో, బయట ప్రాంతాల్లో దీని మీద ఏం చేయనవసరం లేదు. ఒక్క పాకిస్తాన్ ప్రజలకి ఇబ్బందికర పరిస్థితులు ఎవరు తీసుకొచ్చినా అది ఎలాంటి ప్రమాదాలకు, ఎలాంటి ఇబ్బందికర పరిస్థితులకు దారితీస్తుందో వేరే చెప్పాల్సిన అవసరం లేదు. ఇక అణు ఆయుధాల తాళాలు కూడా అసీం మునీర్ చేతుల్లోకి వెళ్ళిపోతున్నది. సెకండ్ స్ట్రైక్ క్షిపణులు కూడా ఇప్పుడు ఆర్మీ కిందకే వస్తున్నాయి. ఇక ఇది ఒక ప్రభుత్వానికి కూడా ఏం జరుగుతుందో అందని పరిస్థితి. ఇక పాకిస్తాన్లో ఇప్పుడు తుపాకీ శబ్దం వినిపించకపోయినా రాజ్యాంగం గుండెల్లో తోట దూసుకు వెళ్ళింది. అసీం మునీర్ పేరిట చట్టబద్ధమైన తిరుగుబాటు మొదలైంది. అసీం మునీర్ చేతుల్లోకి పాక్ వెళితే పాక్ పతనానికి నాంది పలికే అవకాశం ఉంటుంది. అతను తీసుకునే నిర్ణయాలన్నీ కూడా దుశ్చర్యలకు పాల్పడే నిర్ణయాలు. దీన్ని పొరుగు దేశాలు సహించవు, భారత్ అస్సలు సహించదు. పెహల్గాం దాడికి ముందు అసీం మునీర్ ఏం పేలాడో ప్రపంచానికి తెలుసు. సో అలాంటి వ్యక్తి చేతుల్లోకి అధికారం వెళితే అహంకారమే వేరు, ఆ దుర్బుద్ధి వేరు. ఆ కుర్చీ మీద ఉన్న ప్రేమ అతన్ని ఎటువైపు తీసుకువెళ్తుందో తెలియదు. ఒక మానవ బాంబులాగా అతను తయారయ్యే ప్రమాదం పొంచి ఉంది. అతను ఆ రకంగానే తయారు చేసే అవకాశం ఉంటుంది. సో పాక్ ప్రజలే తిరుగుబాటు చేసే పరిస్థితి ఉంటుంది. అయినా మునీర్ ఆగుతాడా? చాలా కీలకమైన పరిస్థితుల్లో, క్లిష్టమైన పరిస్థితుల్లో ఈరోజు పాక్ ఉంది. మరి పాక్ ముస్లింలే మునీర్ మీద తిరుగుబాటు చేస్తారా? మరి మునీర్ ఏదైనా దుశ్చర్యలకు పాల్పడాలని ఆలోచన చేస్తే భారత్ ఊరుకుంటుందా? ఇదే మినిట్ టు మినిట్ ప్రపంచవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారుతున్న అంశం. మునీర్ చేతుల్లో పాక్ వెళ్తే పాక్ పని కథం అని చెప్పి పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతున్న నేపథ్యం.